ఎంపీలకు కూడా ప్రోటోకాల్ ముందు ముందు మొదలు కావాలి.
బునియాది గాని కాలువ. ఓకే.
సో అయితే ఏమవుతుందంటే ఈ వాటరు మధ్యలో బునియాది కాని కాలువ చెరువు అనేది పైల్మాన్పురం దగ్గర వస్తుంది. ఆ చెరువు కోసం అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు జలయజ్ఞంలో భాగంగా దాన్ని డిజైన్ చేసిండ్రు. పురుషోత్తం రెడ్డి గారికి ఇట్లా దాన్ని వెంబడిపడి మా ఎక్కువ వలిగొండ మండలం వాళ్ళు వాళ్ళు కూడా వచ్చారు తుంగతుర్తి కొంతమంది. అప్పటికెళ్ళి నడుస్తూ ఉండే. అప్పుడు శాంక్షన్ చేసిండ్రు, కొంత కొంత పని అయింది. ఈ మధ్యలో ఈ పదేళ్ళు ఏం జరగలేదు.
కిలోమీటర్ అంటే నైంటీ ఫోర్ కిలోమీటర్స్ లెంత్ అంటారు కదా, ninety అంటే ఆ స్థాయిలో వాటర్ సోర్స్ ఉందా అని అడుగుతున్నా.
Ninety eight kilometres water is there. Musi, you can see Musi water full పోతుంది.
అందరూ ఎక్స్ట్రా దిగుతా అన్న కాల్వ అన్ని ఒక ఫోటో.
మీరు ఇప్పుడు ఇక్కడ స్ట్రక్చర్ వైట్ ఓపెన్ పెట్టారు కదా.
లేదు సార్, దాంట్లో క్యాన్సిల్ అయింది.
పాత అగ్రిమెంట్ ఎవరితో, దేనికి అది?
మన రాఘవ కన్స్ట్రక్షన్ ఉంది సార్.
ఓ.
అది క్యాన్సిల్ అయిన తర్వాత ఆ- అది ఫైనల్ చేసిన తర్వాతనే ఎస్టిమేట్ పంపించమని ఉంది సార్. మొన్న సాయంత్రం ఫైనల్ అయింది సార్. కాబట్టి కింద పంపించాం.
బ్రాహ్మణపల్లి కాలువ కూడా పెండింగ్ ఉంది సార్. ఇరవై ఏళ్ళ సంది బ్రాహ్మణపల్లి కాలువ, గొల్లపల్లి.
ప్రభుత్వ విప్ మరియు ఆలేరు శాసనసభ్యులు వారికి శ్రీ ఓవి రమేష్ బాబు గారు సూర్యాపేట గారు పుష్పగుచ్చం అందజేస్తారు. భువనగిరి పార్లమెంట్ సభ్యులు శ్రీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి.
మనకు ఏదైతే స్థలం పరిశీలించి మరి మంత్రి గారిని ఇప్పుడే సాదరంగా ఆహ్వానించుకున్నాం. గౌరవ్ నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, మరి సమ మా జిల్లా కలెక్టర్ గారు వారికి కూడా, మరి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ఈ మధ్యన ఎన్నుకోబడ్డ డీసీసీబీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు కూడా, మరి అట్లే విచ్చేసిన ప్రతి ఒక్కరికి.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు శాసన గారు శాసనసభ్యులు మునుగోడు, వేముల వీరేశం గారు శాసనసభ్యులు నకిరేకల్, మందుల సామేల్ గారు శాసన.
పుష్పగుచ్చాన్ని అందజేస్తారు. సభా కార్యక్రమం.
మంచి లక్ష్యంతో ఇలా పెద్దలు ఇక్కడ తీసుకొచ్చినందుకు అన్నగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రాంతం ముద్దు బిడ్డ మేము కూడా అనుకుంటాం, గతంలో అన్నుంటే ఇప్పటికే ప్రతి ఎకరానికి నీళ్ళు వచ్చేది అనుకుంటాం. ఆ దేవుని రూపంలో ఇలా మా ప్రాంతానికి ఇలా ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులుగా ఉత్తమన్న రావడం నిజంగా మా రైతుల అదృష్టంగా భావిస్తూ అన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అన్న వస్తూ వస్తూ ఇంకో పెద్దన్న కూడా ఎంబడి పెట్టుకొచ్చిండు. ఆ పెద్దన్న కూడా ఈ ప్రాంతం మీద ప్రేమతోటి మాకు నిధులు శాంక్షన్ చేసి ఈ ప్రాంతం యాదగిరిగుట్ట, ఆలేరు, భువనగిరి ఈ ప్రాంతం భువనగిరి పాలన వెనుకబడ్డది కాబట్టి మీరిద్దరు దీన్ని అభివృద్ధి చేస్తారని నమ్మకంతో మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, పెద్దలు యువ నాయకుడు ఇప్పుడే చెప్పిండు మా చామల కిరణ్ గారు, పెద్దలు ప్రభుత్వం లేకున్నా ఐదేళ్ళు ఎంపీగా సొంత నిధులతో కూడా బునాది కాని కాలుక ప్రయత్నం చేసి కాలువ తీసినటువంటి ఘనుడు మా రాజగోపాలన్న, మా మిత్రుడు, మా పెద్దన్న తీన్మార్ మల్లన్న కూడా ప్రతి విషయంలో ఈ ప్రాంతానికి నీళ్ళు ఏదైనా కొట్లాడుతారు కాబట్టి ఇంకో పెద్దలు మా వేముల వీరేశన్న గారు, అదేవిధంగా మా మిత్రుడు ఏది చేసినా పొట్టు పొట్టు పొల్లు పొల్లు చేస్తాడు మా అన్న మందుల సామేలన్న గారు. ఇరిగేషన్ శాఖ అధికారులకు, ఇక్కడ వచ్చిన రైతాంగానికి పేరు పేరున ధన్యవాదాలు. నేను గత ముప్పై సంవత్సరాలుగా చూస్తున్నా ఒక శాఖ మంత్రి ప్రత్యక్షంగా కాలువల ద్వారా వచ్చి ఏ రకంగా మీ రైతులకు నీళ్లు అందియాలని చెప్పి ఇవాళ ఇద్దరు మంత్రులు వచ్చి ఇక్కడ ఈ ప్రాంతాన్ని చూసినందుకు నిజంగా మా రైతుల కళ్ళల్లో ఆనందం చూస్తున్నామన్నా. తప్పకుండా ఇప్పుడు మా గౌరవ ఎమ్మెల్యేలు కానీ మా ఎంపీ కానీ చెప్పినటువంటి సూచనలు చాలా చిన్న అమౌంట్ తోటి పెద్ద ఎక్స్టెంట్ బారే ఇలా ఆయకట్టు ఉంది కాబట్టి మీరు వీటన్నింటి పరిగణన తీసుకొని ఆ స్వామివారి ఆశీస్సులతోటి త్వరగా ఈ ప్రాంతానికి రైతులకు నీరు అందించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ముఖ్యంగా గత పదేళ్లుగా ఎన్నో లక్షల కోట్లు దండుకొని ఏ ప్రాంతానికి పూర్తిగా నీళ్లు ఇవ్వనటువంటి ఈ పదేళ్ళు మీరు వచ్చిన తొమ్మిది నెలల్లో ఇప్పటికీ మా మంత్రివర్యులు ఇప్పటికీ నాలుగైదు సార్లు సమావేశం ఏర్పాటు చేసి.